నమస్తే, welcome to India9TV. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. మరి మనందరికీ తెలుసు గత వారం రోజులుగా జరుగుతున్న తీరు. ఆ మాటకొస్తే లడ్డూలో నెయ్యి కల్తీ జరిగింది అని గత దగ్గర దగ్గర ఒక 6 నెలలుగా 7 నెలలుగా విపరీతమైన ధోరణి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎలా జరిగిందో సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలుసు. ఇది మరి కాస్త చిరిగి చిరిగి గాలివానగా మారి ఎన్డీడీబీ రిపోర్టు ఒక రకంగా ఉంటే మరి ఆ రిపోర్ట్ ఇంకా ఫైనలైజ్ కావాల్సి ఉంది. సిట్ అయితే మరి జంతు కొవ్వులు కలవలేదని చెప్పటం, ఎన్ని రకరకాల పరిణామాలు చూస్తున్న నేపథ్యంలో ఎటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం మా మీద బురద జల్లుతుంది, ఇది కేవలం బురద జల్లే కార్యక్రమంలో భాగంగా మా మీద చేస్తుంది అని చెప్పి సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిలిన తర్వాత అంబటి రాంబాబు గారు ఏదైతే మాట్లాడారో మాజీ మంత్రి, మరి ఆయన అంబటి రాంబాబు గారు మాట్లాడతాం, మరి ఆయన ఇంటి మీద కొంతమంది టీడీపీ కార్యకర్తలు దాడి చేయడం ఇవన్నీ మనం చూసాం. కానీ ఇవన్నీ జరిగిన నేపథ్యంలో అసలు కల్తీయే జరగలేదు అని సిట్ తేల్చిందని వైసీపీ చెప్తుంటే మీకెక్కడ క్లీన్ చిట్ ఇచ్చారు? కల్తీ జరగలేదని చెప్పారా? అది పామాయిల్తో చేశారు. అదేవిధంగా కొన్ని రసాయన పదార్థాలు సువాసన రావడానికి బీటా కెరోటిన్ లాంటివి వాడారు అని చెప్పారు. కానీ మీకెవరు చెప్పారని స్వయాన చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారితో మాట్లాడటానికి వెళ్ళి ఆయన పరామర్శిస్తాకి వెళ్ళి మాట్లాడిన తరువాత ఆయన మాట్లాడిన మాటలు మరి రాష్ట్ర ప్రభుత్వంలో కదలికలు తెచ్చాయనుకోవాలా, లేదంటే మనం ఇప్పుడు మాట్లాడకపోతే ప్రజల్లోకి మరో కోణంగా వెళ్తుంది అనుకుని మరి మాట్లాడారో తెలియదు. కానీ నిన్న చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, బీజేపీ సత్యప్రసాద్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి మాట్లాడటం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కానీ కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు అయితే మరి పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసైతే చేశారు. మీరు భగవంతుడి మీద పగ పట్టేశారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం జరిగింది. ఎస్, సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, వైసీపీ పార్టీ భగవంతుడి మీద పగబట్టింది. దానికి కారణాలు ఆయన ఏం చెప్తున్నారంటే 2019 నుంచి ఏవైతే ఉన్నాయో కారణాలు, మరి రాముల వారి విగ్రహ మెడకాయ లేనప్పుడు, ఆంజనేయ స్వామి చెయ్య విరగ్గొట్టినప్పుడు మరి కొత్తది పెట్టుకోవచ్చని రకరకాల మాటలు మాట్లాడారు. మీకు హైందవ సంస్కృతి మీద, హిందువుల మీద ఎటువంటి కన్సర్న్ లేదు, మా భావోద్వేగాల మీద లెక్క లేదు, కానీ మీరు భగవంతుడి మీద పగబట్టేశారు అని చెప్పి మరి పవన్ కళ్యాణ్ మాట్లాడటం జరిగింది. 7 కొండలుంటే ఆ 7 కొండల్లో 2 కొండలు తిరుమల వెంకటగిరి ఉంటే మిగతా వాళ్ళు కాదని వాళ్ళ అడుగుజాడల్లో నడిచిన మీరని పరోక్షంగా రాజశేఖర్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడినట్టుగా నర్మగర్భంగా మాట్లాడిన పరిస్థితి. దానిలో వాస్తవం ఉందా లేదా అనేది తర్వాత విషయం. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ మాట మాట్లాడటం అయితే జరిగింది. వైసీపీ పార్టీ మరి పగబట్టేసింది, భగవంతుడి మీద పగబట్టేసింది అని చెప్పి మాట్లాడారు. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో ఒకసారి విందాం.
24 వరకు వారి పాలనలో, వైసీపీ పాలనలో చాలా సంఘటనలు జరిగినాయి. రిలీజియస్గా దాన్ని ఒక సెన్సిటివ్ ఇష్యూ జరిగినాయి మాట్లాడటానికి. ఉదాహరణకి రామతీర్థంలో రామచంద్రమూర్తి శ్రీరాముడు ఈ దేశం కొలిచే శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని శిరచ్ఛేదం చేస్తే ఎవడో ఆకతాయి చేశాడు, ఎవడు పిచ్చోడు చేశాడు. పిఠాపురంలో అశుద్ధంతో విగ్రహాలని చేస్తే ఒక గుడిలో దాన్ని కూడా ఎవడో పిచ్చోడు చేశాడు. అంటే ఈ కల్తీ లడ్డుల నేపథ్యం గురించి మనం ఎవరి గురించి మాట్లాడుకోవాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలి కొంత. అలాగే దుర్గమ్మ వారి ఆలయంలో వెండి విగ్రహాలు చోరీ మన దొంగతనం జరిగితే ఇవి పోతే ఇంకోటి కొనుక్కుందాం, దీనికి ఏంటి బిల్డింగ్లు మేడలు కడతాం, మిద్దెలు కడతామా. అలాగే అంతర్వేదిలో రథం కాలిపోతే ఎవడో పిచ్చోడు చేశాడు. ఇలాంటి సంఘటనలు నెల్లూరు నుంచి మొత్తం రాష్ట్రం నలుమూలల 219 సంఘటనలు ఇలాంటి జరిగినాయి. డెసక్రేషన్ ఆఫ్ టెంపుల్స్, దేవాలయాలు కావచ్చు, దేవాలయ పరిసర ప్రాంతాల్లో దేవాలయాలు అపవిత్రం చేయటం. ఎక్కడ కూడా ఒక్కరి నేను నిర్ణయం తీసుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. ఇలాంటి నేపథ్యంలో కూడా ప్రత్యేకించి జనసేన నుంచి కానీ మేము ఎక్కడ చాలా దాన్ని పొలిటికల్గా కానీ దానికి ఒక మైలేజ్ వస్తుందేమో అప్పుడు మేము ఆలోచించుకొని మాట్లాడి నేను కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళినప్పుడు తప్పకపోతే ఏం జరుగుతాయి? విచిత్రంగా వీళ్ళు భగవంతుడి మీద పగబట్టారు. మేము ఆ కోణం నుంచి నాకు అనిపించింది ఇది దీన్ని కరెక్ట్ చేయాలి, ఇది చెప్పాలి. ఇది అంటే నేను నోట్, ఎందుకంటే నేను మాట్లాడేటప్పుడు మేము చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాం. ఎందుకంటే
సో పవన్ కళ్యాణ్ గారు ఏమంటారంటే, మేము గతంలో ఇది మేము ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఇమీడియట్లీ ఫామ్ చేసిన ప్రభుత్వం ఫామ్ చేసిన 2 నెలల్లోనే దీని గురించి మేము బయట పెట్టాం. మేమన్నా దీని గురించి లబ్ధి ఏదన్నా పొందాలనుకుంటే ఎలక్షన్ల ముందు అలా బయట పెట్టేవాళ్ళం. కానీ అది లేదు, తప్పు జరిగిందని తెలిసిన తర్వాత దాన్ని బయట పెట్టాలి. మేము చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతాం, పని చేస్తాం. కానీ ఈ రకంగా మరి భగవంతుడి మీద పగబట్టేశారు అని చెప్పి పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడారు. అయితే వైసీపీ శ్రేణులు కూడా అంతే విధంగా స్ట్రాంగ్గా రిప్లై ఇస్తున్నారు. అసలు మీ యొక్క కుటుంబంలో మీరు అందరూ కూడా భగవంతుని ఎంత బాగా కొలుస్తారు? మీరు చర్చిలకి వెళ్తే చర్చ్ అంటారు, బయటికి మరి మసీదులకి వెళ్తే మసీద్ అంటారు. పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కొక్కళ్ళు ఒక్కో రోజులాగా మరి ఉంటారు. పక్కనేమో మీ నాన్నగారేమో మరి కమ్యూనిస్ట్ భావజాలం ఉంది, అసలు భగవంతుడు నమ్మనంటారు. మీ అన్నగారేమో భగవంతుడు లేరు, అదంతా మనం ఊరికే భగవంతుడు అనుకుంటే ఒక ముందుకెళ్ళటానికి స్ఫూర్తి అని చెప్తారు. ఎంతోమంది హేతువాదులు మీ దగ్గరే ఉన్నారు, మరి భగవంతుడు నమ్మనోళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళే మీరే చెప్పాలి మరి భగవంతుడి గురించి అని టీడీపీ శ్రేణులు ట్రోలింగ్ చేస్తున్న పరిస్థితి. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి భగవంతుడి మీద వైసీపీ పగబట్టింది కాబట్టే అంతర్వేదిలో రథం తగలబెట్టిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కల్తీ జరిగింది లడ్డులు అంటే మీరు వితండవాదం ఏ రకంగా చేస్తారు అని చెప్పి మరి కూటమి నేతలు నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు మరి మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఎన్డీడీబీ నివేదికలో అది పంది కొవ్వు గొడ్డు కొవ్వు కలిసిందని నివేదిక అది చెప్తుందే, కలిసే అవకాశం ఉంది, కలిసిందని చెప్తుంటే సిట్ మాత్రం దాని గురించి అయితే ప్రస్తావించకుండా మరి పామాయిల్ ఏదైతే ఉందో పామాయిల్తో తయారు చేశారు దీన్ని, పామాయిల్లో ఉండే కొన్ని వ్యసనాలు కొన్ని కొన్ని కలిపి ఈ ఏవైతే సుగంధ ద్రవ్యాలు ఉంటాయో అవి కలిపి నెయ్యి వాసన వచ్చినట్టు చేసి దీన్ని చేశారని చెప్పి దగ్గర దగ్గర 60 లక్షల పైగా, 60 లక్షలకు పైగా నెయ్యి లాంటి ఒక ఘీ పదార్థంతో, సింథటిక్ ఘీ అంటున్నారు వాళ్ళు, సింథటిక్ ఘీ పదార్థంతో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారని, ఇక దానిలో నుంచే అయోధ్యకు కూడా పంపామని చెప్పి పవన్ కళ్యాణ్ మాట్లాడటం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పడాలంటే సమగ్ర నివేదిక అనేది అవసరం. ఈ సమగ్ర నివేదిక వచ్చిన తర్వాత ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు నిజంగా ఎన్డీడీబీ మరి నివేదిక ఏం చెప్తుంది, అది మరి తుది తీర్పు వచ్చిన తర్వాత, ఆ నివేదిక వచ్చిన తర్వాత, అదేవిధంగా సిట్ కూడా మరొకసారి ఏం జరుగుతుంది దాని మీద చెప్పిన తర్వాత దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా రాజకీయ నాయకులందరూ కూడా సంయమనం పాటించాలి అని చెప్పి మరి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. రాష్ట్ర అభివృద్ధి జరగడం లేదు, రాష్ట్రంలో రావాల్సిన మన వాటాల గురించి తెచ్చుకోవాలి, మరి రాష్ట్ర అభివృద్ధి ఎక్కడికక్కడ ఆగిపోతుంది, దీని గురించి మాట్లాడతలేదని చెప్పేమో వైసీపీ ఆరోపిస్తుంది. అసలు రాష్ట్రం మంచిగా అభివృద్ధి చెందుతుంది, మరి మీరు గతంలో కనీసం ఒక కంకర ముక్క కూడా వేయలేదు, ఒక రోడ్డు కూడా వేయలేదు. సూపర్ 6ని ఏ విధంగా మరి ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నామని చంద్రబాబు సర్కార్ మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరి నొక్కి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మరి రాజకీయంగా ఒకరి మీద ఒకరు పైచేయి సాధించుకుంటాకి మాట్లాడుతున్నట్టు ఉంది, కానీ ప్రజా సంక్షేమం కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం మరి వాళ్ళ కోసం చేసేటట్టుగా లేదని తలలు పండిన రాజకీయ నేతలైతే చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఇక్కడితోనే ఆగాలి. మరి ఎటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేయకుండా మరి ముందు అసలు ప్రజలు ఏవైతే మీకు తీర్పునిచ్చారో ప్రజా తీర్పును మీరందరూ కూడా మరి పాటించాలి. ఎవరైతే మీరు ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళనని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారో మీరు కంపల్సరీ అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీకి వెళ్లకుండా మీరు ఏ రకంగా ఇలా ఉంటారని చెప్పి మరి రాజకీయ నేతలందరూ కూడా, రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్న మాట. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు ఏం చెప్తారంటే అక్కడికి వెళ్తే ఏం జరుగుద్దో మాకు తెలుసు, అక్కడికి వెళ్ళిన తర్వాత మరి గతంలో మాట్లాడిన మరి ఇప్పుడు ప్రజెంట్ స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళు ఎంత గౌరవం ఇస్తారో మా నాయకుడికి మాకు తెలుసు అని చెప్పి వైసీపీ శ్రేణులు చెప్తున్నారు. దానిలో కూడా వాస్తవం ఉంది. గతంలో అయ్యన్న పాత్రుడు కూడా, అయ్యన్న పాత్రుడు కావచ్చు, వాళ్ళ అబ్బాయి కావచ్చు, మరి చాలామంది చాలా అసభ్యకర మాటలు మాట్లాడిన దాఖలాలు కూడా కోకోలలుగా ఉన్నాయి. కాబట్టి ఎక్కడికైనా రాజకీయ విలువలు ఉంటూ రాజకీయ విలువలతో ముందుకు వెళ్ళేటట్టుగా ఉండాలి. కానీ మరి ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు దాని మీద ప్రజలు ఇచ్చిన తీర్పు మీద మీరు మంచిగా దాని గురించి ఆలోచించి అసెంబ్లీకి వెళ్ళాలని వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా జరుగుతున్న పరిణామాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అక్కడ ఉన్న పరిస్థితులు చాలా ఉద్రిక్తకరంగా మారే. ప్రధానంగా ఈ లడ్డూ విషయంలో ఎటు ఒకసారి తేలిన తర్వాత కానీ ఏమీ జరిగేటట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వం అయితే ఈ భగవంతుడి మీద పగబట్టింది. ఇలాంటి పగబట్టినప్పుడు ఎవరు కూడా మరి మిమ్మల్ని ఎవరిని కాపాడలేరు. ఒక్కసారి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే మాడి మసైపోతారని పవన్ కళ్యాణ్ అయితే తీవ్రమైన సంచలనమైన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. మరి దీని గురించి మీరేమంటారో కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. ఇది వాళ్ళ స్పెషల్. చూస్తూనే ఉండండి మరి India9TV. నమస్తే.